అమ్మా, గోడకు చెవులు ఉంటాయి అంటారు, నిజమేనా? నిజమేనా అన్నా, కానీ చెవులు ఉండేది గోడకు కాదు, మనిషికే. అదేంటమ్మా? మనిషి భగవంతుడు ఇచ్చిన ఇంద్రియాలను ఎలా ఉపయోగించుకోవాలో తెలుసు కూడా జడ పదార్థమైన గోడకు చెవులు పుట్టించే నీచమైన వ్యక్తిత్వానికి బానిసవుతున్నాడు. అర్థం కాలేదమ్మా. ఏమీ లేదు నాన్న, నీకు భగవంతుడిచ్చిన చెవులను ధర్మంగా ఉపయోగించి సత్ప్రవర్తన నువ్వు పెంచుకుంటూ ఇతరులలో కూడా పెరిగేటట్లు చక్కటి మాటలు చెప్పాలి. కానీ విలువలు తెలియని కొంతమంది అదే పనిగా తను నాశనం అయింది కాకుండా లేనిపోని మాటలు చెప్పి ఇతరుల జీవితాలను కూడా సర్వనాశనం చేస్తారు. దాని వలన వాళ్లకు లాభం ఏంటమ్మా? వాళ్ళు జన్మ తీసుకున్నదే అందుకు నాన్న. ఓహో, వీళ్ళందరూ కలిసి చివరకు గోడకు కూడా చెవులు తెప్పించారన్నమాట. అవును నాన్న. జై హింద్.